ఒక్కసారి తన భార్య తనకి దూరమైందన్నటువంటి విషయం తెలియగానే తన జటాజూటంలో ఉన్నటువంటి జటని ఒక్కసారి కోపంగా పెరికించి నేలకి కొట్టాడు. నేలకి కొట్టగానే ఆ యొక్క నేలలో నుంచి, ఆ యొక్క దానిలో నుంచి వీరభద్రుడు అవతరించి దక్షుడి యొక్క యజ్ఞాన్ని నాశనం చేశాడు. దక్షుడి యజ్ఞం నాశనమైపోయిన తర్వాత మరి సతీ వియోగం, భార్య లేదు కదా, అందుకని ఆయన ఏం చేశాడు? భార్య తన దగ్గర లేదు అన్నటువంటి బాధని మరిచిపోవటానికి హిమవత్ పర్వతాలకు వెళ్ళి ఆయన తపస్సు చేసుకోవటం ప్రారంభించాడు. అలా హిమవత్ పర్వతాలకు వెళ్ళి ఆయన తపస్సు చేసుకుంటూ ఉండగా ఆయన శరీరంలో ఉన్నటువంటి వేడికి తన యొక్క నుదుటి నుంచి వచ్చినటువంటి ఒక చెమట బిందువు భూమిపైన పడింది. అది ఎర్రటి రూపాన్ని సంతరించుకుంది. అప్పుడే అలా నీటి బిందువు పడి ఎర్రటి రూపంతో ఉన్నటువంటి ఆ శిశువు కేర్మని ఎడవగానే వెంటనే భూమాత స్త్రీ రూపాన్ని పొంది ఆ పిల్లవాడిని స్వీకరించింది. ఆయనే కుజుడు. శివుడి యొక్క చెమట బిందువు నుంచి ఆవిర్భవించాడు. భూమాత స్వీకరించింది కాబట్టి ఆయన కుజుడు అయ్యాడు. అందుకనే ఎవరెవరమైతే ఈ పార్వతీ కళ్యాణ ఘట్టాలని అందులో ఉన్నటువంటి విషయాలని వింటూ ఉంటామో వాళ్ళందరికీ శుభాలు జరగటమే కాకుండా కుజుడికి సంబంధించినటువంటి ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగా భూమి పట్టుకుంది కాబట్టి ఆయన భౌమ్యుడయ్యాడు. మరి కొంతమంది రాక్షసులు ఉంటారు చూడండి. ఈ రాక్షసులకు ఎప్పుడూ ఏం కోరిక ఉంటుంది? ఎప్పుడూ తాము జీవించి ఉండాలని కోరుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళల్లో ఈ తారకాసురుడు ఒకడు. ఈ తారకాసురుడు ఏం చేశాడు? పరమశివుడి కోసం విశేషమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసి బ్రహ్మగారిని మెప్పించి ఆయన ఎటువంటి వరాన్ని కోరుకున్నాడు? ఇప్పుడు అమ్మవారు అయ్యవారు కలిసి లేరు. అమ్మవారు తన శరీరాన్ని చాలించింది. కాబట్టి ఈ తారకాసురుడు ఏం చేశాడు? పరమశివుడికి పార్వతీదేవికి పుట్టినటువంటి తనయుడు దేవసైనానికి అధ్యక్షుడిగా అయిన తర్వాత అతనితో నేను సంహరింపబడాలి అనేటటువంటి వరాన్ని బ్రహ్మగారి వల్ల పొంది ఉన్నాడు. మరి ఈ గర్వంతో ఏం చేశాడు? ఎప్పుడైనా ఎవరికైనా చూడండి, ఏమైనా రాకూడనటువంటి పదవులు వచ్చినా, రాకూడనటువంటి డబ్బు వచ్చినా కూడా వెంటనే వచ్చేది ఏంటి? అహంకారం అనేది వస్తుంది. మరి ఈ తారకాసురుడికి కూడా విపరీతమైనటువంటి బలం వచ్చింది. విపరీతమైనటువంటి ఈ బలంతో ఏం చేశాడు? దేవతలని మనుష్యులని అందరినీ కూడా హింసించటం మొదలుపెట్టాడు. భగవంతుడు ఎప్పుడూ కూడా జనులని హింసిస్తుంటే ఆయన తట్టుకోలేడండి. జనులని హింసిస్తూ ఉంటే వాళ్ళు వెళ్ళి కనుక భగవంతుడికి నివేదన చేస్తే వాళ్ళు కూడా ఆ బాధని తట్టుకోలేక భగవంతుడు కూడా ఏం చేశారు? అందరికీ కూడా మనకేదైనా ఇంట్లో సమస్య వస్తే మనం ఏం చేస్తాము?
ముందుగా అమ్మకి చెప్తాం. అమ్మ వల్ల కూడా అది తీరలేదనుకోండి, అప్పుడు నాన్నగారి దగ్గరికి వెళ్తాము. అలాగే అందరికీ కూడా తండ్రి లాంటి వాడు బ్రహ్మగారు. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి బ్రహ్మగారికి నివేదన చేశారు. అప్పుడు బ్రహ్మగారు చెప్పారు, పార్వతీదేవిని మనమందరం కూడా అమ్మవారిని వేడుకుందాము, ఆ తల్లి తప్పకుండా అవతరించి తీరుతుంది అనేసి వాళ్ళందరూ కూడా అమ్మవారిని వేడుకున్నారు. అప్పుడు ఆ తల్లి చెప్పింది, నేను మేనకాదేవికి కూతురుగా పుడుతున్నాను అని చెప్పింది. అంటే హిమవంతుడికి కూతురుగా పుడుతున్నానని చెప్పింది. మరి ఎవరు గొప్ప అవతారం రావాలన్నా ఒక స్త్రీని